ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2026వ సంవత్సరం జనవరి నెల 22వ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఒక స్త్రీ విపరీతమైనటువంటి పగను అయితే పెంచుకుందండి. మరి ఇంతకీ ఆ యొక్క స్త్రీ ఎవరు, ఆమె విపరీతమైనటువంటి పగను పెంచుకోవడానికి కలిగినటువంటి కారణాలు ఏమిటి, ఆమె వలన మీరు ఏ విధంగా నష్టపోబోతున్నారో, అలాగే ముందుగానే తెలుసుకొని ఈ విధంగా జాగ్రత్త పడవలసినటువంటి అంశాల గురించి అయితే ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఆ స్త్రీ చేసేటువంటి ప్రతి ఒక్క ప్రయత్నాన్ని కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకోవాలండి, లేదంటే మీరే చాలా నష్టపోతారు. ఇంతకీ ఆ స్త్రీ ఏ విధంగా మీ పైన పగ తీర్చుకోబోతుంది, ఆవిడ మీపై అంతగా ఎందుకు పగబట్టింది, ఎటువంటి పరిస్థితులు ఈ రోజున ఆవిడకు మీకు ఎదురవరాబోతున్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా
శ్రీ వారాహి అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు శివశక్తి రాజు గారు.
మనం ఎక్కడున్నా ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న మన గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
9032676472.
మన యొక్క ముఖ కవళికల్లో ఫోటో, చేయి, గోత్రం ఆధారితంగానే మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకైతే గురువుగారు అయితే తెలియపరుస్తారండి. మీకు ఎటువంటి గుప్త సమస్యలకైనా గురుగారి దగ్గర అయితే ఒక మంచి పరిష్కార మార్గం అయితే తెలియపరుస్తుంది. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, సంతానం, ప్రేమ, పెళ్లి, అత్తకోడళ్ళ గొడవలు, భార్యాభర్తల మధ్య సంబంధాలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలకైనా మన గురువుగారి దగ్గర అయితే మంచి పరిష్కార మార్గం లభిస్తుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి సమస్యల నుండి అయితే బయటపడగలుగుతారు.
ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మీన రాశి అనేది రాశిలో 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మీనరాశి అధిపతి గురువు.
ఈ రోజున మీ యొక్క పరిస్థితులు అన్నింటినీ కూడా చాలా సానుకూలంగానే కనిపిస్తున్నాయండి. కొంచెం ప్రతికూలతగా ఉన్నప్పటికీ కూడాను ఇంకా చెప్పాలి అంటే కొన్ని శుభవార్తలు కూడా మీరు వినేటువంటి యోగం అయితే కనిపిస్తుంది. అలాగే ఈ రోజున గమనించినట్లయితే కొన్ని రోజుల కంటే అంటే ఇక నుండి వచ్చేటువంటి రోజులు మీకు కొంచెం అనుకూలంగా మారిపోబోతున్నాయి. గ్రహాల యొక్క అనుకూలత అనేది పెరుగుతుంది. ఆదాయంలో కూడా మీ యొక్క రాశి జాతకులు ముందుకు వెళ్ళబోతున్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క దిశ దశ అనేది మార్చే విధంగా మీ యొక్క జాతకంలో నూతన వ్యక్తుల యొక్క ప్రవేశము అనేది జరగబోతుంది. మీరు చేసేటువంటి ప్రతి ఒక్క ప్రయత్నము కూడా ఫలించబోతుంది. ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది అధికంగా ఇంక్రీజ్ అవబోతుందనే చెప్పాలండి. ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కురిగిపోయినటువంటి వ్యక్తులకు ఈ యొక్క రాశివారు అన్ని అప్పులు తీర్చుకోబోతున్నారు. దీంతో మీకు తలపై ఉన్నటువంటి భారం దిగినట్లుగా అనిపిస్తుంది.
ఇదంతా కూడా చూసేటువంటి వారు కూడా మిమ్మల్ని చూసి షాక్ అయిపోతారండి. అయితే మీరు పడినటువంటి కష్టాలను చూసి భగవంతుడు గుర్తు చేసుకునేటువంటి సమయంగా మీరు గుర్తించాలి. కాబట్టి ప్రతి ఒక్క పనిని కూడా మీరు బెస్ట్గా ఇవ్వడానికే మీరైతే ట్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఈ యొక్క రాశి జాతకుల యొక్క విజయము అనేది మీ వెంట పరుగులు పెట్టాలంటే మీరు ఇంకాస్త ఎక్కువగా శ్రమించాలి అని ఉంచుకోవాలి. ఆర్థిక ఇబ్బందులు చాలా ఎదుర్కొంటున్నారు కాబట్టి ఇబ్బందులు అన్నీ కూడా మీకు అన్నీ సాల్వ్ అవుతాయి పూర్తిగా. అయితే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు అయితే ఆశించినటువంటి ఆదాయము అనేది మీకు రాబోతుంది. వృత్తిలో చక్కని గుర్తింపు వస్తుంది. ఉద్యోగంలో సంబంధితమైనటువంటి ఈ రోజున శాలరీ కూడా ఇంక్రీజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ కూడా అధికంగా కనిపిస్తున్నాయండి. ప్రమోషన్ వచ్చేటువంటి స్థాయికి కూడా మీరు చేరుకోబోతున్నారు. అలాగే నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు కూడా రావచ్చు. కానీ వాటిని అయితే మీరు తృప్తిపరచలేక ఆ యొక్క అవకాశాలు అన్నీ కూడా ఉపయోగించుకోలేకపోవచ్చు. కాబట్టి ఇది అంతా కూడా వచ్చినటువంటి అవకాశాన్ని వచ్చినట్లుగా మంచిగా మీకు నచ్చిన విధంగా మార్చుకోవడము అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని అయితే మీరు తప్పకుండా చూసుకోవాలి. అలాగే ఈ విషయం గురించి మీకు నూతన వ్యక్తులు కొంతమంది సలహాలు కూడా ఇస్తారండి. ఆ యొక్క సలహాలు అనేది మీకు బాగా నచ్చుతుంది. అయితే ఈ యొక్క అవకాశాలు అనేవి ఏ విధంగా అయినా కానీ మీరు ఉపయోగపరచుకోవాలి, జారవిరుచుకోకండి. అయితే ఈ రోజున ఇంకాస్త గందరగోళమైనటువంటి ఆందోళన పరిస్థితులు కూడా మీరు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క విచక్షణ ధైర్యంగా ఉండేందుకు అయితే తప్పకుండా మీరైతే ప్రయత్నించండి. కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు కూర్చొని ఉంటాయి. ఇటువంటి అన్నీ కూడా మాట్లాడుకొని తప్పకుండా ఆ యొక్క సమస్యలన్నింటినీ కూడా బయటపడడానికి అయితే ప్రయత్నించండి. తల్లిదండ్రుల యొక్క సలహాలు మీకు సహాయకారాలు అన్నీ తప్పకుండా అందుతాయి. చిన్న చిన్న పొరపాట్లు ఎవరైనా కానీ చేస్తూ ఉంటారండి. కానీ కొంతమంది ఏంటంటే ఈ రోజున మీరు చేసేటువంటి పొరపాట్లు అనేవి మునుముందు రోజుల్లో మీ యొక్క ఫ్యూచర్లో కొంచెం మీకు నిరుత్సాహాన్ని మిగిల్చే విధంగా ఉండబోతుంది. అంటే మీరు అనుకోకుండా దేని గురించి అయితే మీ యొక్క ఆలోచన అనేది సడన్గా తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా ఇంకొంత తలభారంగా అనిపించవచ్చు. కాబట్టి ఏదైనా కానీ జాగ్రత్త అనేది మీకు నిర్ణయాలు అనేవి తీసుకోనండి. వచ్చినటువంటి అవకాశాన్ని ఈ రోజున మీరు కోల్పోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వచ్చినటువంటి అవకాశాలు జాగ్రత్తగా చూసుకోండి. ఇక చిన్నదానికైనా పెద్దదానికైనా, పెద్ద పెద్ద అవకాశాలు అయినా కానీ చిన్న చిన్న అవకాశాలు అయినా కానీ దేని అయినా కానీ ఉపయోగించుకోవడానికి అయితే ప్రయత్నించండి. పోనీలే ఏముందిలే చిన్న అవకాశమే కదా అని చెప్పి అయితే దాన్ని పక్కన పెట్టేసే మునుముందు రోజుల్లో చిన్న చిన్న అవకాశం కూడా మీకు దొరకకపోవచ్చు. కాబట్టి చేసేటువంటి పనిలో కాస్త వృత్తిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మీకు అంది వచ్చినటువంటి అవకాశాన్ని అన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా చాకచక్యంగా పట్టుకోవాలి. ఇక ఈ రోజున అయితే మీకు స్పష్టంగా కొన్ని విషయాల్లో అంటే మీరు ఈ రోజున ఏకంగా కొన్ని విషయాల్లో ఆలోచన లేకుండా తీసుకునేటువంటి నిర్ణయాలు అనేవి కూడా మీకు మునుముందు రోజుల్లో తలభారంగా అనిపించవచ్చు అని చెప్పాం కదండి. అది ప్రాపర్టీ విషయంలో కావచ్చు, లేదంటే ఏదైనా కొత్తగా ప్లాన్ చేసుకునేటువంటి ఇంటి విషయంలో కావచ్చు, ఇటువంటి ఆలోచనలు అన్నీ కూడా లేకుండా వెంటనే కొనుగోలు చేయడం కానీ, భూములు కొనుగోలు చేయడం కానీ, ఇటువంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే మునుముందు రోజుల్లో మీరు పెట్టినటువంటి దానికంటే ఇంకొంత తక్కువ, అంటే ఆ యొక్క ధరలు అనేవి పలికి రాకుండా కొంచెం తక్కువగా పెట్టినా కూడా దానికంటే మీరు చాలా తక్కువగా పడిపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని. కాబట్టి ఈ ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి అప్పుడు ఆ తర్వాత ఏదైనా కానీ ఇంట్రెస్ట్ అనేది చేయండి. ఇక అలాగే మీరైతే కరెక్ట్గా డెసిషన్ అనేది తీసుకోవాలి. కొంతమంది ఏంటంటేనండి నిపుణుల యొక్క సలహాలు కూడా పాటించాలి. కుటుంబ సభ్యులు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీరైతే ఈ రోజున ప్రవర్తించాలి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేదంటే భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది. తద్వారా మీకు ఎంత బాధపడినా కానీ ఆ యొక్క నష్టాన్ని అయితే ఎవరూ కూడా పోగొట్టలేరు. ఇంకా ప్రేమ వ్యవహారాలు పెళ్లికి చేసుకునేటువంటి వారు ఈ యొక్క మంత్ ఎండింగ్ వరకు తప్పకుండా మీరైతే వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ప్రేమికులకు ఈ లోపు అయితే తొందరపడి మీరు ఎటువంటి డెసిషన్ అయితే తీసుకోకండి. ఇకపోతే వైవాహిక జీవితంలో ఈ రోజున ఈ యొక్క రాశి వారికి సంతోషంగా నిండుగా కనిపిస్తారు. ఎటువంటి తలనొప్పులు కూడా లేకుండా చాలా అంటే చాలా చక్కగా హ్యాపీగా ఉండాలని చెప్పుకుంటారు. ఇక అయితే ఈ రోజున ఒక అమ్మాయి మాత్రం మీ యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని చూసి, మీ యొక్క ఉన్నతిని చూసి, మీ యొక్క పనులు అన్నిటినీ కూడా చూసి మీ మీద ప్రేమ లేకపోతే ఇంకేందో కారణం కావనివ్వండి, లేదంటే కన్నెర చేస్తుందని చెప్పుకోవచ్చు. అంటే మిమ్మల్ని నమ్మించి మోసం చేయబోతుంది. ఇది పక్కా జరగబోతుంది. కాబట్టి ఆ యొక్క స్త్రీ విషయంలో మాత్రం మీరు తప్పకుండా ఆ జాగ్రత్త అనేది తప్పకుండా తీసుకోవాల్సిందే ఉంటుందండి. ఇక ఈ యొక్క రాశివారు ఒక రోజున ఒక్కొక్క స్త్రీ కారణంగా మీ యొక్క జీవితంలో నూతనంగా మారిపోతుందని చెప్పుకోవచ్చు. ఆవిడ ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది కూడా తెలుసుకోబోతున్నామండి. అంటే మీ యొక్క జీవితంలో ఆవిడ తప్పకుండా ఎంటర్ అయ్యే ఉండవచ్చు, లేదంటే మరొక స్త్రీ మీ యొక్క జీవితంలోకి రావడం వలన అన్ని రకాలుగా మీకు నష్టం అనేది కలగవచ్చు. ఆ యొక్క స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ అనేది చేయవచ్చు, చేయకపోవచ్చు. కాబట్టి ఎవరైనా కానీ ఒక స్త్రీ పరిచయం అనేది ఈ రోజున మీరు చాలా జాగ్రత్తగా గురి చేసే విధంగా ఉండబోతుందన్నమాట. గతంలో ఆ యొక్క స్త్రీని ఏదైనా ఇబ్బంది పెట్టి ఉంటే ఈ సమయంలో వారు వలన ప్రమాదం అనేది జరగబోతుంది. అంటే వారు ఏదైనా కానీ లేనిపోని విషయాల్లో మిమ్మల్ని ఇరికించడం కానీ, లేదంటే మీరు చేయనటువంటి తప్పును చేశారని చెప్పి సమాజానికి తెలియపరచడం కానీ ఇటువంటివి అన్నీ కూడా చేస్తుందన్నమాట. అంటే ఆవిడ ముందుగానే మీ యొక్క జీవితంలో ఉంటుంది. కానీ ఆ యొక్క స్త్రీ కావచ్చు, లేదంటే నూతనంగా పరిచయం అయ్యేటువంటి ఒక స్త్రీ కావచ్చు, ఎవరైనా కానీ ఆ యొక్క స్త్రీ అనేది మీ మీద కన్నేసి చెప్పుకోవచ్చండి. కాబట్టి ఆవిడ ద్వారా అంటే మీరు మీ చుట్టూ ఉన్నటువంటి వారు కావచ్చు, మీ ఇంట్లో ఉన్నటువంటి వారు కావచ్చు, ఇలా ఎవరైనా కానివ్వండి, ఒక స్త్రీ ద్వారా ఈ రోజునైతే మీరు అనుకోనటువంటి ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరైనా కానీ ఒక స్త్రీ ద్వారా మీరు అయితే ఏదైనా కానీ ఒక మాటలను దురుసుగా మాట్లాడడం కానీ ఇటువంటివి అన్నీ కూడా చేయకండి. ఆ స్త్రీతో మీ యొక్క బంధము అనేది ఎవరైనా బాగా ట్రావెల్ అవుతూ ఉన్నట్లయితే కనుక ఆ స్త్రీతో మీరైతే ఏదన్నా కానీ ఏ విషయంలో అయినా కానీ పర్సనల్ విషయాలు కానీ షేర్ చేసుకోకపోవడం అయితే మంచిదని చెప్పాలి. అలాగే ఈ విషయంలో మాత్రం తప్పకుండా మీరైతే అప్రమత్తంగా అయితే ఉండాలండి. మిగతా అంశాలు కనుక చూసినట్లయితే ఆదాయ మార్గాలు చాలా అంటే చాలా ఎక్కువగా ఈ రోజున కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల్లో మీ యొక్క జాతకాలు ఈ రోజున బాగా కలిసి రాబోతున్నాయండి. అలాగే వ్యాపారాలకు సంబంధించినటువంటి ప్రయాణాలు కూడా మీరు చేస్తున్నారు. అవి కనుక మంచి లాభాలను అయితే ఇస్తున్నాయండి. ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు అనేవి ఈ రోజున ఏర్పడవచ్చు. అలాగే వ్యాపారంలో సంబంధాలు ఉన్నటువంటి మీ యొక్క వ్యాపారాన్ని నలుమూలలా విస్తరించేటువంటి ప్రయత్నాలు కూడా మమ్మరంగా చేస్తారండి. కానీ చేసేటువంటి పనుల గురించి, చేసేటువంటి ఆలోచనల గురించి ఎవరికి కూడా ఏ విధమైనటువంటి ఇన్స్పిరేషన్ అనేది అసలు ఇవ్వకండి. కొంచెం రహస్యంగా గోప్యంగా ఉండడానికే ప్రయత్నించండి. ఇక మీలో ఉండేటువంటి నిత్యము కూడా మీరైతే శివారాధన అయితే చేసుకుంటూ ఉండండి. అన్ని విధాలుగా శుభకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు తప్పకుండా అతి త్వరలోనే పొందుకోబోతున్నారని చెప్పాలి. ఇక అయితే ఆ యొక్క స్త్రీ ద్వారా మీరు చాలా అంటే చాలా అనే లాస్ కాబోతున్నారు అని చెప్పుకున్నాం కదండి. మరి ఆ స్త్రీ మీ మీద పగ అనేది పట్టి మిమ్మల్ని ఏం చేయబోతుంది అనేటువంటి విషయాన్ని గురించి కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అయితే ఆ స్త్రీ ద్వారా కొంచెం ఎవరైతే జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి అంటే ఈ రోజున ఎస్ అనేటువంటి ఆర్ అనేటువంటి ఈ రెండు లెటర్స్తో ఉన్నటువంటి పేర్లు ఎవరైతే మీకు స్త్రీ మీకు కొత్తగా పరిచయం అయ్యేటువంటి వ్యక్తులు ఉన్నారో ఆ స్త్రీ కావచ్చు, లేదంటే ఇది వరకు మీ యొక్క పరిచయం అయినటువంటి స్త్రీ కావచ్చు, ఆవిడ మీ యొక్క మాటల వల్ల మీ యొక్క మాటల పట్ల కొంచెం ఆవిడ మిమ్మల్ని ఏదైనా కానీ రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేసినా, లేదంటే మీ మీద బాగా పగబట్టి ఎప్పుడెప్పుడు అప్పుడు దెబ్బతీసే విధంగా ప్రయత్నం అనేది చేద్దాము అని చెప్పుకొని అనుకునేటువంటి ఆ యొక్క స్త్రీ మిమ్మల్ని తప్పకుండా ఈ రోజున ఏదో ఒక విధంగా దెబ్బ తీయాలి అనుకుంటుంది. కాబట్టి ఆవిడ పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఆవిడకి సరైనటువంటి సమయం భావించి మిమ్మల్ని ఈ రోజున ఏదో ఒక విధంగా మట్టు పెట్టాలి అని చెప్పి చూస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ స్త్రీ అనేది మీ దగ్గరకు వచ్చినా కానీ, లేదంటే మీతో ఏదైనా సహాయం కోరి వచ్చినా, లేదంటే కొంచెం ఆవిడ పట్ల దూరంగా అయితే ఉండడానికైతే మీరు దురుసుగా మాట్లాడకండి. ఈ విధంగా దురుసుగా మాట్లాడితే మరలా మీకు ఏదైనా కానీ ఆవిడ వలన కొంచెం భారీ నష్టము అనేది మిగులుతుంది. ఇక అలాగే ఈ రోజున మీరు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆ యొక్క స్త్రీ పట్ల తప్పనిసరిగా జాగ్రత్తలు అయితే తీసుకోవడమే కాకుండా మీరు చేసేటువంటి పనులు గోప్యంగా ఉంచుకోవడానికి అయితే ప్రయత్నించండి. ప్రతికూలమైనటువంటి సమయంలో మీరు తప్పకుండా శివారాధన అయితే ఈరోజు చేసుకో తప్పదు. అలాగే ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని దర్శించి స్వామివారికి పాలాభిషేకము, అలాగే పసుపు కుంకుమలతో స్వామివారి యొక్క విగ్రహాన్ని చక్కగా ప్రతిమలను పసుపు కుంకుమ రూపంలో పూజించి పువ్వులను పెట్టి స్వామివారిని చక్కగా పాలాభిషేకం చేసుకోనండి. అలాగే నవగ్రహ ఆరాధన కూడా చేసుకోండి. నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల ఈ రోజున మీరు ప్రతికూలమైనటువంటి శక్తులతో పాటు శత్రువుల యొక్క అంటే మీరు బయటపడడానికైతే బాగా నవగ్రహ ఆరాధన అయితే ఉపయోగపడుతుందండి. అలాగే ఈ రోజున ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోవడానికే ప్రయత్నించండి. బయటకు వెళ్లే ముందు చక్కగా భగవంతుని ముందు కాసేపు కూర్చొని 10 నిమిషాలు అయినా సరే స్వామివారి ముందు, భగవంతుని ముందు ఈ రోజున ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. మరి ఇంతే కాకుండా ఇంట్లో ప్రశాంతంగా అందరితో కూడా మీకు నచ్చినటువంటి విషయాల్లో అన్ని విషయాలు కూడా చెప్పుకోవడానికైతే ప్రయత్నించండి. వారి యొక్క సలహాలు తీసుకొని బయటకు వెళ్ళండి. అలాగే ఈ రోజున మీ యొక్క జీవిత భాగస్వామి ఇచ్చినటువంటి సలహాలను కూడా మీరు అయితే ఈ రోజున చక్కగా అద్భుతంగా మీరు చేసేటువంటి పనుల్లో అద్భుతంగా మీకు కలిసి వచ్చే విధంగా కనిపిస్తున్నాయి.
ఇలా వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మనం గమనించినట్లయితే అన్ని రంగాలు వారికి కూడా ఇలా మిశ్రమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రయత్నాలు కూడా అన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయండి. ఇక ఈ రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగులు వచ్చేసి ఆకుపచ్చ అలాగే నీలం.
సో చూశారు కదండి ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.